హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Kalyaniboppa and welcome to my channel americaloammakutti. ఇది కాలిఫోర్నియా ట్రిప్‌లో అనదర్ డే అన్నమాట. అందరూ వీక్ డేస్‌లలో ఆఫీస్‌లో లాగిన్ అయ్యి ఈవినింగ్సే మోస్ట్‌లీ బయటకెళ్ళినాం. అలా ఇవాళ మేమున్న ప్లేస్ శాన్ హోసే. అక్కడ నుండి పక్కన ఒక హాఫ్ అన్ అవర్ అలా దూరంలో సియారా విస్తా అనే ప్లేస్‌కెళ్తున్నాం. బేసికల్లీ ఇది ఒక మౌంటైన్ అనమాట. ఒక కొండ మీదకి ఎక్కుతున్నాము. అక్కడికెళ్ళి అక్కడ సన్‌సెట్ చూడడం అన్నమాట. కాలిఫోర్నియా ఫుల్ ఆఫ్ మౌంటైన్స్, చుట్టంతా మౌంటైన్స్ కవర్ అయి ఉంటాయి. సో జనరల్‌గానే రోడ్స్ అని అప్ అండ్ డౌన్ ఉండే. ఇంకా ఇది ఎక్కుతుంటే నాకైతే చాలా భయమేసింది. నాకు హైట్స్ అంటే భయం అన్నమాట. అందుకే ఇంకెక్కువ భయమైంది. అండ్ ఆల్సో నేను అడ్వెంచరస్ పర్సన్ కాదు. సో సేఫ్ ఫస్ట్ అన్నట్టు ఉంటది. సో అక్కడికైతే సన్‌సెట్ కోసం వెళ్ళాము. అంత భయపడుకుంటూ వెళ్ళినా it's totally worth it అన్నట్టు. Because view చాలా బాగుండే.
This the spot. దీని పేరేంటిది? Sierra Vista. Sierra Vista. Luckily ఇక్కడ కొన్ని స్పాట్స్ ఉంటాయట. ఈ టైంకి మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరైనా వెళ్ళిపోతే మనం లోపలికి అలో చేస్తారు. అట్లా మమ్మల్ని అలో చేసిర్రు. శ్వేత వాళ్ళని రానియలే పాపం. And look at the view, like top of the mountain. It's like California surrounded by mountains కదా.
So the sunset was beautiful. Top of the view నుండి మంచిగా ఆడ కూర్చొని ఫైనల్‌గా శ్వేత వాళ్ళని కూడా అలో చేసి లోపలికి వచ్చినాక ఫ్రెండ్స్ అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టి it was good. Also వీళ్ళ ముగ్గురివి వాళ్ళ కాలేజ్ టైం ఫోటో రిక్రియేట్ చేసినాం అనమాట. సో ఆ కాలేజ్ డేస్ గురించి వాటన్నిటి గురించి మాట్లాడుకుంటూ ఉండే. అండ్ నైట్ అయ్యేంత వరకు చీకటి వరకు ఉన్నాము. ఎందుకంటే శాన్ ఫ్రాన్సిస్కోలో ట్విన్ పీక్ అనే ఒక ప్లేస్ ఉంటుంది. ఇలా సిటీని నైట్ టైం లైట్స్లలో టాప్ వ్యూ నుండి చూడొచ్చు. సో అలాంటి ఎక్స్పీరియన్సే ఇక్కడ నుండి చూసినాం అనమాట. It was so beautiful. అసలు ఫోన్లో చాలా తక్కువ కనిపిస్తుంది. సో అట్లా మేము అక్కడికి వెళ్ళినందుకైతే కాలేజ్ డేస్ వాళ్ళ ఫొటోస్ని రిక్రియేట్ చేయడం అండ్ మేమందరం కలిసి ఫ్రెండ్స్ అందరం కలిసి కూడా ఫొటోస్ అట్లా తీసుకున్నాం. It was good.
మనం ఫ్రెండ్స్ చిన్నతనం అని మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ముందు కూడా చెప్పాను, చాలా మందికి యూజ్ అయింది, కొత్త వాళ్ళకి రీచ్ అవ్వాలి అని చెప్పేసి మళ్ళీ చెప్తున్నాను. Do you know world's fastest human calculator ఒక ఇండియన్ అని మీకు తెలుసా? ఎస్, తనే నీలకంఠ భాను. తను మీ కిడ్కి ఫ్రీగా క్లాస్ తీసుకుంటారు. ఎస్, అది ఎలానో తెలుసుకోవాలి అంటే ఫర్దర్ గా చూడండి. నీలకంఠ భాను ఒక మ్యాథ్స్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ని ఓపెన్ చేశారు, అదే బాన్జు అని.